కనుక దేవుణ్ణి మనం ఎలా చూడాలి అంటే, మన మార్గములలో ఆయన మనకు జీవమై ఉన్నాడు. భవిష్యత్ నిర్ణయం అనేది ఆయన చేతిలో ఉంది కాబట్టి నీవు నేను ఆయన మీద ఆధారపడితే నీ ప్రాణమును ఎవరు దొంగిలించకుండా నీ శరీరములో ఉంచి నిన్ను మంచి ఆరోగ్యంగా ఉంచి నీ ఆరోగ్యములో ఆయన నిన్ను కాపాడుతూ నీ భవిష్యత్తులో నీకు ఇవ్వవలసిన ఆశీర్వాదాలు, నువ్వు పొందుకోవలసిన దీవెన తప్పక పొందుకునే కృపను దేవుడు అనుగ్రహింపచేస్తాడు. ఎవరి మీద ఆధారపడితే? అది నీ మీద నువ్వు ఆధారపడ్డావు అనుకో, నీ ప్రాణానికి నువ్వు గ్యారెంటీ లేనే లేదండి. నీ మీద నువ్వు ఆధారపడితే నీ ప్రాణానికి గ్యారంటీ దేవుడు ఇవ్వడు. నువ్వు ప్రాణం పోయిందనుకో భవిష్యత్తులో ఏం చేయగలవు? ఏమీ చేయలేవు. నాకు యవన బలం ఉంది, యవన శక్తి ఉంది, యవన ప్రభావం ఉంది అని నువ్వు అనుకున్నావు అనుకో, యవనస్తులు ఎంతోమంది తెలియకుండానే మరణించేవారు లేరా? ఉన్నారా లేరా? ఉన్నారు. ఎందుకని ఈ దినాల్లో యవనస్తులు ఎక్కువ మంది చనిపోతున్నారు? వారికి దేవుని భయము మనసులలో లేదు కాబట్టి, దేవుని మీద ఆధారపడే స్వభావం వల్ల లేదు కాబట్టి యవనస్తులు తెలియకుండానే వారి ప్రాణాన్ని విడిచిపెట్టేస్తా ఉన్నారు. ప్రాణాన్ని విడిచిపెట్టేస్తూ ఉన్నారు.